నంద్యాల జిల్లా బనగానపల్లె అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కట్ట కుంగిన వాటిపై మీడియాలో కథనాలు రావడం వల్ల స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర సేఫ్టీ డ్యాం అధికారి రవికుమార్, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కుంగిన కట్టను పరిశీలించారు. అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ కుంగిన కట్టను పరిశీలించి పూర్తి నివేదిక తయారు చేసి ఇవ్వాలని అధికారులను ఆదేశించిన రోడ్లు భవనాలు శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా అవుకు తిమ్మరాజు రిజర్వాయర్ను పరిశీలించిన రోడ్లు భవనాల శాఖ మంత్రి B C Janardhan Reddy, collector Rajakumari, dam safety అధికారి రవికుమార్ అవుకు రిజర్వాయర్ను పరిశీలించిన అనంతరం R and B minister B C Janardhan Reddy మాట్లాడుతూ.
రోజు అవుకు రిజర్వాయర్ని గౌరవ మంత్రివర్యులు గారితో, అలాగే irrigation engineers and dam safety ఇంజనీర్స్తో ఈరోజు సందర్శించడం జరిగింది.
logo కిందికి దించవయ్యా, ఏందా?
ఇక్కడ ఆ రివిట్మెంట్ మనకి one meter one meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకొని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా? సార్ సార్
మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా సారీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో చట్టపరంగా తీసుకునే వాళ్ళ మీద కూడా అప్పుడు యాక్ట్ చేసి పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది.
ఎమ్మెల్యే
దాని మీద కూడా ఇప్పుడు అధికారులకు ఒకటే చెప్తా ఉన్నా, గొల్లలేరు రిజర్వాయర్ దగ్గర ఈరోజు మళ్ళీ వారికి చెప్తా ఉన్నాము, ఏదైతే మీరు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఆ ఎంక్రోచ్మెంట్స్కు ఇమ్మీడియట్గా మీరు సర్వే చేసి మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే ఎంక్రోచ్ కదలలేదో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాము. వారు ఎంతటి వాళ్ళైనా ఎంతటి గొప్ప వ్యక్తులైనా ఎవరిని వదిలిపెట్టము. ఎంక్రోచ్మెంట్స్ వలనే ఇప్పుడు ఆ బుడగని ఇందాక అక్కడ జరిగినటువంటి బుడమేరు, అక్కడ బుడమేరు జరిగిన నష్టం కూడా ఎంక్రోచ్మెంట్ వల్లనే. ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటాం. గత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండేప్పుడు తగ్గిపోయింది. మళ్ళీ గత ఐదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా మట్టిని తీసేశారు, మట్టి తవ్వుకొని పోయారు, దాన్ని పొలాలు సాగు చేస్తా ఉన్నారు.
మళ్ళీ స్టార్ట్ చేశారు సార్.
ఆ బండును కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి చూస్తాం, మేము కూడా వెళ్దాం. ఇప్పుడు ఒకసారి అది కూడా మీరు కూడా చూడాలి.
ఎక్కడ వదిలిపెట్టడం లేదు సార్. మొత్తం కట్ట ఎక్కడ కూడా కనిపించదు,
పోవచ్చు కదా ఇప్పుడు అక్కడికి మనం.
పోవచ్చు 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 సార్.
వెళ్ళొచ్చు సార్. ఏం లేదు సార్.
Sand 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 add చేయమని చెప్పాను.
ఏ అర్సొద్దుమా.
దాంట్లో హిస్టరీలో అది. So that is one observation point. ఏంటంటే మనకి మార్కింగ్ ఉంది, it is not fully buried.
Okay.
Water still you can face it.
Point five metre కింద కుంగింది.
What happens is uh, when the water goes, it takes away the finer particles. It the final the finer particles creates a void in the main soil.
Flow
So the top soil will sink in that we call a sinkhole. కొన్ని కొన్ని దేశాల్లో అయితే మొత్తం భూమి అంతా కూడా భూమి లోపలికి వెళ్ళిపోతుంది.
కుంగి లోపలికి
ఈవెన్ కడపలో నిన్న some people farmers sink holes are forming జరుగుతుంది.
మన దగ్గరే బేతం చెరువు
లేదంటే
పేపర్లో వచ్చింది.
చెట్టు పైకి లాగుతూ ఉంటే చాలా పెద్ద గుహ లోపలికి వెళ్తుంది.
ఓకే, ఆ ఫోటో ఉదయం నేను చూసాను
ఫోటో కూడా
Underground drains that washing away finer soil, subsidence of the soil.
పేపర్లో చూడండి లోపల
The problem here is government మనకి ఆ లెవెల్లో ఆ లెవెల్లో వాటర్ ఉంది కాబట్టి it is not big issue.
చూసి ఫోటో అప్పుడు మన వాళ్ళు వీడియో పెట్టారు, మాకు కలెక్టర్ గారు కూడా చూశారు. అంటే ఏ ఏమవుతుందంటే ఈ one and half ఫీటే పెద్దగా అయిపోతుందని మొన్న Budameru జరిగినప్పుడు నుంచి
They should not go beyond that level.
చిన్నగా స్టార్ట్ అయింది, పెద్దగా.
స్టార్ట్ అయిపోయి అందరూ భయపడిపోతున్నారు.
Budameru is a different sir. అదేంటంటే hundred years reconciliation.
okay
Four డేస్లో the cumulative rainfall is five twenty. నేను హైడ్రాలజీ కూడా సిడిఓ కాబట్టి I have taken care of Budameru basin now.
ఓకే Okay,
So never it should repeat again. ఏమవుతుందంటే ఎంక్రోచ్మెంట్స్ అంతా వచ్చేసేసి ఆ వచ్చిన వాటర్ వెళ్ళే దారి లేక it went into the
హెవీ ఎంక్రోచ్మెంట్, హెవీ ఎంక్రోచ్మెంట్ చూశాను, ఎక్కడ లేదు
అంటే ఇప్పుడు ఏంటంటే ఇది C గారు మీరు ఇప్పుడు చెప్పారు కదా, స్లోలీ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల
అసలు అసలు it is not a dam incident, but still people lost their life. If I neglect this, it will lead to cancer. It is now only a small injury.
yes, ఇప్పుడు దీని Rectification ఏంటి, దీనికి ఎలా చేయాలి?
రెక్టిఫికేషన్ మాకు
We, we have to start three boreholes again and see what is happening inside with the axis of the dam and see, uh, we will grout it again.
ఇప్పుడు చేయడానికి సాధ్యం కాదు సమ్మర్లోనే.
Now we have an uh, advanced technology of tomography, electrical resistivity tomography.
ఇప్పుడు ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు
Yes, with water also I can do.
with white hours also.
And also I can uh, put a geomembrane on the upstream face and prevent any water coming into the sluice.
Okay okay,
That is one thing I can do. But it takes some time. But that level is not harmful.
not hard,
Uh, not very much harmful.
దీనివల్ల ఇబ్బంది ఇబ్బంది లేదు.
But we have to observe from today.
ఇప్పుడు ఎంత ఉంది కెపాసిటీ మన దగ్గర?
Sir, మనము స్పెషల్ రికమెండేషన్ ఏంటంటే at least two engineers
Point యాక్చువల్గా four point
okay, నాకు అర్థమైంది.
continuous షిఫ్ట్లో ఉండి
four point one
Okay
they should report me what is the discharge coming into the that drain.
three point three four.
And there is a continuous there is a continuous drain downstream of the earth dam, collecting the water from that point to this point.
four point one త్రీనా ఎంత ఉంది? Okay,
And see any other place also some seepage. I don't think any other place seepage is there.
C P
Only this place is uh, creating the problem from the starting of the work, from beginning of the work.
identify to this identify this place.
So we need not worry about the strength of the other portion of the
Go Check once.
We will check. We can, first we have to witness it. It should not be like a jungle. It should be. It should be immediately removed, and uh, that uh, toe drain is to be restored. And you have to install three uh, V notches and give me discharge to the Vijayawada headquarters every day, morning, afternoon, and evening, eight hours. Okay. If any